రోజున దేవుడు లివింగ్స్టన్తో మాట్లాడి, నీ ఆస్తి అంతా తీసుకొని ఆఫ్రికా దేశానికి వెళ్ళి ఆఫ్రికా ప్రజలకు నా సువార్తను ప్రకటించమన్నాడట. డేవిడ్ లివింగ్స్టన్ స్కాట్లాండ్ దేశం నుండి తన ఆస్తి, తన భార్య, తన పిల్లల్ని వెంట పెట్టుకొని ఆఫ్రికా దేశం వచ్చాడు. ఆ చీకటి ఖండంలో మూర్ఖులైన అనాగరికులైన ప్రజల మధ్య తన డబ్బును వాళ్ళ అవసరాలకు ఖర్చు పెడుతూ సువార్త ప్రకటిస్తూ ప్రారంభించాడటండి. ఆఫ్రికన్స్ అప్పట్లో దేవుని వాక్యానికి లోబడే లేని మూర్ఖులు, అనాగరికులు, ఆటవిక జాతి. వాళ్ళని కొట్టే వాళ్ళట, హింసించే వాళ్ళట. ఎన్ని బాధలు పెట్టినా డేవిడ్ లివింగ్స్టన్ దేవుని సేవను మానలేదు. అలాగే సేవ చేస్తా ఉన్నాడు, సేవ చేస్తా ఉన్నాడు. కొంతకాలానికి ఆయన భార్య చనిపోయింది. అందరు బంధువులు కబురు పెట్టారు, అరే కావాలంటే డబ్బు ఆ దేశంలో ఇచ్చేసి రారా, అయిన వాళ్ళందరికి దూరంగా ఆ చీకటి జనంలో అనాగరికుల మధ్య ఎందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? సేవ సేవ అని ఇప్పటికే నీ భార్య చనిపోయింది, ఉన్న కూతురునైనా తీసుకుని వచ్చాయి. లేదు లేదు లేదు, దేవుడు ఈ ప్రాంత ప్రజల కొరకు నన్ను పంపాడు, నేను ఏమైపోయినా ఆఫ్రికా ఖండాన్ని విడిచిపెట్టనన్నాడట. సేవ కొనసాగిస్తా ఉన్నాడు. ఎన్నో రకాల చిత్రహింసలు అనుభవిస్తున్నాడు. ఏ విధమైన సుఖానికి నోచుకోలేని జీవితం. కొంతకాలానికి కూతురు చనిపోయింది. మళ్ళీ బంధువులు, ఏంట్రా ఇంత మూర్ఖత్వం, సేవ నువ్వే చేస్తున్నావా? ఎంతమంది స్కాట్లాండ్ దేశాల నుండి వెళ్ళి సేవ చేయట్లేదు, భార్య పోయింది, కూతురు పోయింది, ఇంకెందుకు నువ్వు అక్కడ రా? నేను రాను, అవసరమైతే నా ప్రాణాలు కూడా ఆఫ్రికా ఖండం కోసం వదిలేస్తా, నా దేవుడి పని చేస్తాను. మొదలు మొండికేసి కూర్చున్నాడు. కొంతకాలానికి ఆయనకి జబ్బు చేసి కుడికాలు తీసేశారట. ఒక కాలే కుంటివాడైపోయాడు. అయినా సరే సువార్త ప్రకటిస్తానే ఉన్నాడు, దేవుని ప్రేమను ప్రకటిస్తున్నాడు, తన దగ్గరున్న ఆస్తిని సేవ కొరకు ఖర్చు పెడతా ఉన్నాడు. దేవుని మహా అద్భుత కార్యం అతని జీవిత సాక్ష్యాన్ని బట్టి అనాగరికులైన ఆఫ్రికా దేశ ప్రజలు యేసు ప్రభువుని నమ్ముకోవడం మొదలుపెట్టారు. నమ్ముకొని నమ్ముకొని ఒక ప్రాంతం అంతా పూర్తిగా మారిపోయి క్రైస్తవులుగా మార్చబడ్డారు. పెద్ద చర్చి కట్టారు. ప్రతి ఆదివారం ఘనంగా దేవుని ఆరాధిస్తా ఉన్నారు ప్రజలు. డేవిడ్ లివింగ్స్టన్ ఆ ఆటవిక జాతి మధ్యలో తను చేసిన సేవా పరిచర్యకు ప్రతిఫలంగా వాళ్ళందరూ దేవుడి తర్వాత ఇక మాకు అయ్యగారు తప్ప ఎవరు లేరు అనేంతగా ప్రేమిస్తున్నారు. అలాంటి దినాల్లో ఆయన కూడా చచ్చిపోయాడు.
స్కాట్లాండ్ నుంచి రక్త సంబంధికులు వారసులు వచ్చారు. ఇంతకాలం మా వాడు మీ దేశంలో మీ మధ్య చేసిన సేవ చాలు, ఇక అయిపోయింది, కుటుంబంలో ఎవరు లేరు, ఉన్న ఆస్తి మీరే తీసుకోండి, అక్కర్లా, మా వాడు శవాన్ని మేము తీసుకెళ్లి మా స్వజనుల మధ్యలో సమాధి చేయాలి అని సిద్ధపడ్డారట. రక్షణ పొందిన క్రైస్తవ సంఘం ఆ దైవజనుని శవాన్ని ఇవ్వడానికి ఒప్పుకోలేదటండి, అడ్డం తిరిగారు. యేసయ్య తర్వాత ఆ దేవుని ప్రేమ చూసింది మేము ఈ దైవజనుల్లోనే. ఈ దైవజనుడు మా ఖండానికి రాకపోతే వాక్యపు వెలుగుతో మేము వెలిగించబడే వాళ్ళం కాదు. మూర్ఖత్వంతో బ్రతికిన మా మధ్యలో దేవుని ప్రేమను ప్రకటించి భార్యను, కూతుర్ని, ఆరోగ్యాన్ని, కారు, ఆస్తి అన్ని పోగొట్టుకుని ఈయన శవం, ఈయన సమాధి మా మధ్యలోనే ఉండాలి, శవాన్ని ఇవ్వం అని అడ్డం తిరిగారు. ఏడుస్తున్నారు సంఘం. వాళ్ళేమో తీసుకెళ్ళాలి, వీళ్ళేమో ఇవ్వనని శవం అక్కడ ఉండిపోయింది. కొంచెం పెద్ద అయిన ఆలోచన కలిగిన వాడు పౌలయ్య గారు లాంటి వాడు వచ్చాడంట, ఒక డాక్టర్ గారు. అబ్బాయి, మీరు మీరు గొడవపడి శవాన్ని ఇప్పటికి మూడు రోజులు ఇలాగే పెట్టారు, నేను ఒక సలహా చెప్తా, మీరు అంగీకరిస్తానంటే, ఆయనంటే ఆ ప్రజలకు గౌరవం, వింటానంటే చెప్తాను. ఆ